కొనసాగించాలి. ఈరోజు యవనస్తులు బాగా నేర్చుకోవాలి. ఎందుకంటే యవన కాలం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు యవన కాలం, యవన కాలములో చేసే భక్తి దేవుడు చూసి సంతోషిస్తాడు. నువ్వు ముసలదానం అయిపోయాక, ముసలోడు అయిపోయాక, కనీసం సరిగా పాటలు కూడా పాడలేని స్థితిలోనికి వచ్చి నేను దేవుని స్తుతిస్తానంటే అది పెద్దగా కుదరదు. వయసంతా యవనమంతా లోకములో పాపములో కొర్చి పెట్టి అప్పుడు ముసలతనంలోకి వచ్చి దేవుడి సన్నిధిలో ప్రభుని స్తుతించానంటే కుదురుతుందా? అందుకే ఒక యవన కాలంలో ఉన్నప్పుడే దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఏమండి మనకున్న ఆశలు, ఆశల యొక్క ప్రేరేపణలోనికి వెళ్లకుండా పాపం వైపు మనం జారిపోకుండా ఏం చేయాలి? ఏం చేయాలి? వినాలి, వాక్యం జాగ్రత్తగా వినాలి. అంటే లోకమనే పాపములోకి వెళ్లకుండా చాలా జాగ్రత్త కలిగి బ్రతకాలి. అందుకే యవన కాలం అన్నది చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకోవాలి. ఏమని మాట్లాడుతుంది ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఆ నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. చూసారా, ఏదైతే దేవుడికి విరోధమో, ఏదైతే దేవుడు అసహించుకుంటాడో. అందుకే అది ఒకసారి చూద్దాం, సామెతల గ్రంథంలోనికి ఒకసారి వెళ్దాం. సామెతల మొదటి అధ్యాయము, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనం చదువుదాం.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము.
ఒప్పకము, మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందము, నిర్దోషి అయిన యొక్కని పట్టుకొనుటకు దాగియుందము.
ఆ ఆ ఆ చూసారంట అండి, ఎవరు చెప్తున్నాడు ఆయన? నా కుమారుడా అని పిలుస్తున్నాడు.
పాపులు నిన్ను
చెప్పి పాపులు నిన్ను ప్రేరేపింపక నువ్వేం చేయకూడదు.
ప్రేరేపింప ఒప్పకము.
చూసారా, నువ్వు ఒప్పుకోవడానికి లోబడడానికి అవకాశాన్ని ఇచ్చేసే స్థితిలో నువ్వు ఉన్నావంటే, పాపులు ఏం చేస్తున్నారో ప్రేరేపిస్తున్నారంటే వారు దుష్టుడి యొక్క ఆలోచనతో నడుచుకుని పాపపు యొక్క ఆలోచనలోనికి వారు జారిపోయి వారు ప్రేరేపిస్తున్నప్పుడు, వారు ప్రేరేపణ కలిగి ఉంటున్నప్పుడు ఒకవేళ నీ జీవితాన్ని అపవిత్రపరుచుకునే అవకాశాలు ఉన్నాయి గనక అవకాశాన్ని ఇవ్వకోకుండా నువ్వేం చేసుకోవాలి? అది పాపులు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నువ్వేం చేయకూడదంట. చూసారా, ఇదిగో పలానా పని చేస్తే అలా ఉంటే ఇది దేవునికి విరోధమైంది కదా, అన్నప్పుడు ఏం ఏ ఎలాంటి ఆలోచన కలిగి ఉంటాం అన్నప్పుడు మనం ఇందాక నూట నాలుగులో చూసాం కదా, అంటే ఉపదేశం మనలో ఉంటేనంట అది మనకి ఏం కలుగుతుంది? అదా వివేకం, ఏది మంచి ఏది చెడు అర్థమవుతుంది కదా. అలా ఉంటే ఉపదేశం నీలో ఉంటే కనుక ఆ వివేచన నీకు అర్థమవుతుంది, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మనకు బాగా అర్థమవుతుంది. అందుకే తెలివిగా మనం ఏం చేయాలంటే ఆలోచించాలి.